कैज़ा कैज़ान करके पोट्रा संपत कुमार वानीजी व्यापारी प्रदान कर रहे हैं वानीजी व्यापारी प्रदान कर रहे हैं दूसरा प्रदान कर रहे हैं हाँ प्रदान कर देंगे हाँ प्रदान कर देंगे शायद है इनेला ఒకటో తేదీన తెలుగుదేశం జనసేన బీజేపీ అందరూ కలిసి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది ఆ మేనిఫెస్టోలో ముఖ్యంగా మా ఆర్యవయస్సులకు సంబంధించిన కొన్ని ప్రకటనలు చేయడం జరిగింది అందులో ఆర్యవైశ్య కార్పొరేషన్కు తగు మేరకు నిధుల కేటాయింపు చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు స్వేచ్ఛాయుత వాతావరణంలో వ్యాపార నిర్వహణ కన్యకాపరమేశ్వర అమ్మవారి ఆత్మ ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారిక కార్యక్రమంగా చేపడతాము ముఖ్యంగా ఆరే కార్పొరేషన్కు తగు మేరకు నిధులు అని అంటే గతంలో పద్నాలుగు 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 నుంచి పంతొమ్మిది సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం గవర్నమెంట్లో నంద్యాల బై ఎలక్షన్ జరిగింది నంద్యాల బై ఎలక్షన్ సందర్భంగా నంద్యాలలో ఆరే ఓట్ల కోసము ఆరవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వీళ్ళు చేసే తప్పుడు ప్రచారం ఏంటంటే ముప్పై కోట్ల నిధులు ముప్పై కోట్ల నిధులు ఆరవైశ్య కార్పొరేషన్కి ఏర్పాటు చేసినారు దీని ద్వారా చిరు వ్యాపారులు మిగతా వారికి వడ్డీ లేని రుణాలు ఇచ్చామని అస అస అబద్దపు ప్రచారాలు చేస్తున్నారు కానీ ముప్పై కోట్లు కాదు కదా ముప్పై రూపాయల నిధులు కూడా కేటాయించలే అప్పట్లో కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రమాణ ప్రమాణ స్వీకారోత్సవాన్ని కూడా నోచుకోకుండా ఇమీడియట్గా ఒక వారం తర్వాత ఎలక్షన్ కోడ్ రావడము అది మర్చిపోవడము దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు చేయడము జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేశారు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు ఈ నిధులు సందర్భించి మ్యాని మేనిఫెస్టో సందర్భంగా కడపలో అర్బన్ అధ్యక్షుడు అంటూ ఒక ఆయన మరియు పొలిటికల్ సెక్రటరీ అని ఒక ఆయన ఇద్దరు శ్రీనివాసరెడ్డి గారికి సన్మానం చేయడం జరిగింది సంతోషం సన్మానం చేసినారు సన్మానం చేసిన సందర్భంగా మీరు మాట్లాడిన మాటలన్నీ అబద్ధాలు ఏమంటే అందరూ కూడా తెలుగుదేశానికి సపోర్ట్ అనే మాట దయ ఉంచి వెనక్కి తీసుకోవాలని మేము మాట్లాడుతున్నాం ఎందుకంటే ఎవరు కూడా అందరూ కమ్యూనిటీ అంతా సపోర్టు ఉంది అని చెప్పేదానికి నువ్వు ఎవరు సీను నీకు నీకు ఈ ఈ అర్బన్ పదవి ఇచ్చింది టీజీ వెంకటేష్ ఇరవై మంది జీప్లో పోయి ఆడ టీజీ వెంకటేష్ ఇంట్లో కూర్చొని నువ్వు అర్బను ఇంకొకరు రూరల్ అని రెండు నామినేటెడ్ పదవులు టీజీ వెంకటేష్ చెప్పిన పదవులు పట్టుకొని వచ్చి నువ్వు కడపలో కడప పట్టణంలో వచ్చి కడప పట్టణ ఆరే అందరూ కూడా తెలుగుదేశం అని ఎట్లా మాట్లాడతావు తప్పు అది వెనక్కి తీసుకోవాలా లేకపోతే మీద చట్టపరమైన చర్య తీసుకోవాల్సి వస్తుంది తర్వాత ఆర్యవయసులకు ఎప్పుడూ కూడా అండగా ఉండేది ఎప్పుడు కూడా గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఆర్యవయసులు మన మన పొట్టి శ్రీరాములు గారి పేరు నెల్లూరు జిల్లాకు ప్రకటించడం అంటే ఎంత పెద్ద విషయమో మీకు అర్థం కావడం లేదా పొట్టి శ్రీరాములు గారి పొట్టి శ్రీరాములు గారి నెల్లూరు జిల్లా పేరు మార్చడం అనేది చాలా చాలా గొప్ప విషయం ఆరే వయసులో ఏదైనా అర్థం చేసుకోవాలి ఆరే వయసుల మీ ఆరే వయసులకు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి మీద అభిమానము రాజశేఖర రెడ్డి మన మీద అభిమానము ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మన మీద ఉండే అనుమానము దాడి చెప్పుకుంటున్నాడు ఆర్యవైశ్య ఆర్యవైశ్య కార్పొరేషన్కు నిధులు ఏర్పాటు చేయడం అంటే నిధులు ఏర్పాటు చేసి ఏ పార్టీకి సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్ ఉంటే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు తొత్తులకు డబ్బులు ఇప్పించుకునేదే కార్పొరేషనా ఆర్యవయసులకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు తొంభై వేల పెన్షన్లు ఇచ్చాడు అరవై రెండు వేల ఈబీసీ నేషనల్ కింద పథకాలు ఇచ్చేశాడు విదేశీ విద్య ఒక్కొక్కరికి యాభై లక్షల నుంచి ఒక కోటి రూపాయలు డెబ్బై నుంచి ఎనభై మంది లబ్ధిదారులు వెళ్ళారు తర్వాత అమ్మఒడి నలభై వేల మందికి వస్తుంది జగన్ అన్న స్థలాలు కొన్ని లక్షలు ఇచ్చినాడు అంటే మీరు కేవలం అరవై కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు పార్టీకి సంబంధించిన తొత్తులకు డబ్బులు తీసుకోవడం కాదు జగనన్న ఎవరు ఆరే వయసులు అడిగినారా అడగలేదా పార్టీ చూడకుండా కులం జరగకుండా మతం జరగకుండా ప్రతి ఒక్కరికి లబ్ధిదారునికి పెన్షన్ మన ఆరే వయసులందరికీ కూడా పెన్షన్లు అయితేనేమి ఈవీసీనే సంబంధించినవి విదేశీ విద్య అయితే జగనన్న అమ్మఒడి అయితేనేమి సరే ఇవన్నీ కాకుండా కూడా ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ట్రీట్మెంట్ తీసుకునే విధంగా చేశాడు అదే కాకుండా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి కూడా అంటే దేదాలు చూపించడం కులము ఏది అనేది ఇందులో ఇందులో మనకు మనకు ప్రిఫరెన్స్ అనేది కానీ ఇంకోటి కానీ కాదు ఖచ్చితంగా మన ఆరే వయసులు ఎంతమంది లబ్ధి పొందినారు ఎంతమంది ఉన్నారు ఇలాగే ఈ అమౌంట్ అంతా ఈ అమౌంట్ అంతా కూడా కార్పొరేషన్ కార్పొరేషన్లో వేసినట్టే కార్పొరేషన్ దాన్ని వచ్చినట్టే ఇవన్నీ కూడా అబద్ధపు ఆరోపణలు చేస్తున్నాడు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా కూడా ఆర్య వయసులకు కేవలం వైఎస్ఆర్సీపీ జగ జగన్మోహన్ రెడ్డి అండగా ఉంటాడని మనల్ని అభిమానిస్తాడని చెప్తున్నా సరే ఇంకోటి ఇంకో ఇంకో ఇంకొక వ్యక్తి మాట్లాడుతూ అన్నమయ్య పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని పొట్టి శ్రీరాములు గారి విగ్రహము కూతవేడు దూరంలో అంజాద్ భాష ఇంటి దగ్గర కొత్తవేడు దూరంలో ఉంది దాన్ని పట్టించుకోలేదు అన్నాడు వీళ్ళకేమన్నా కళ్ళు పోయినాయా నీకేమన్నా కళ్ళు కనపడటం లేదా పొట్టి శ్రీరాముల విగ్రహానికి సర్కిల్కు ఎన్ని కోట్ల అభివృద్ధి చేసాం కోటి రూపాయలు అభివృద్ధి చేసి పొట్టి శ్రీరాముల విగ్రహము కడపలో పెట్టుటకు గర్వంగా చెప్పుకుంటున్నాం పొట్టి శ్రీరాములు విగ్రహము ఆంధ్రప్రదేశ్లో ఇంత ఎత్తైన విగ్రహం ఎక్కడ కూడా లేదు ఇంత మంచి పని చేసిన అంజాద్ భాష ఇంత పని మంచి పని చేసిన మేయర్ గారిని మనం అభినంది అభినందించినాం ఆ రోజు అభినందించి అన్నీ చేసినాం ఈరోజు ఈరోజు ఏమంటారు పొట్టి శ్రీరాములు విగ్రహానికి జయంతి రోజు కానీ వర్ధంతి రోజు కానీ క్లీన్ చేసే వాళ్ళు అంటారు క్లీన్ ఎవరు చేస్తారు క్లీన్ చేసేది కార్పొరేషన్ ప్రతి సంవత్సరము గాంధీ జయంతి వర్ధంతికి కానీ పొట్టి శ్రీరావుకి జయంతి వర్ధంతికి కానీ అన్నమ్మయ్యకి కానీ శ్రీకృష్ణదేవరాయలు కానీ ఎక్కడైనా స్టాచ్యూలు అంతా కార్పొరేషన్ వాళ్ళు ఆ జయంతి వర్ధంతిల్లో క్లీన్ చేస్తారు ఆ క్లీన్ చేయలేదనే అని ఇటువంటి అన్నీ అసత్య ఆరోపణలు చేస్తూ ఆరవయసులను పక్కదారి పట్టించే మార్గం చూస్తున్నారు దయవుంచి మానుకోండి ఆరవయసు మిత్రులారా నేను ఒకటే చెప్పేది ఏదైనా మీ కళ్ళతో చూస్తే నమ్మండి మీ కళ్ళతో చూడుకోకుండా అస అబద్ధప మాటలు ఇది కూడా నమ్మద్దు ఇంకా మనం మన ఆర్యవే ఆరవయసులకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చింది కేవలం వైఎస్ఆర్సీపీ కేవలం జగన్మోహన్ రెడ్డి కాబట్టి దయవుంచి విఘ్నత గల వయసులందరూ కూడా ఆలోచించి స్టెప్ వేయాలని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను ఇప్పుడు ప్రజెంట్ జరిగేటువంటి యొక్క ఈ ఎలక్షన్లో జరుగుతున్న పరిమాణాలను బట్టి కొంతమంది వ్యక్తులు అనవసరమైన అబద్ధమైన మాటలని చెబుతూ ఉన్నారు ఇంతగా మా సూర్యనారాయణ గారు చెప్పినట్లు అక్షరాల సత్యం అండి అవన్నీ కూడా ఎందుకంటే ఏ ఏ క్యాస్ట్కి ఇచ్చారో అందులో వయస్య కమ్యూనిటీకి ఇచ్చారని చూస్తే అసలు కళ్ళు తిరుగుతాయి మనంతా ఊహించలేదు కొన్ని లక్షల మందికి అందులో లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఇది చేయడం అనేది తప్పు అందులో భాగంగానే నిన్న మేనిఫెస్టోలో ఒక ప్రత్యేకంగా అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం మేము చేస్తాము ఏం చేస్తారు మీరు వయసులందరికీ కూడా అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం చేసిన శక్తి సామర్థ్యాల మహాతలు ఇచ్చే ఉంది ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు దివంగ రాజశేఖర రెడ్డి గారు హయాంలో అవ్వకముందు ఆయన సీఎం అవ్వకముందు ఈ యొక్క మా యొక్క కమ్యూనిటీకి సంబంధించిన దేవస్థానాలన్నీ వాసవి సముదాయాలన్నీ కూడా గవర్నమెంట్ పరిధిలో ఉండేటివిండో ఎండోమెంట్ పరిధిలో ఉండేటివి గవర్నమెంట్కు అనుకూలంగా వాళ్ళు చెప్పినట్టు నడుచుకునేటువంటి స్థాయి ఉండేది ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత అవన్నీ కూడా వాళ్ళ డబ్బు వాళ్ళు వాళ్ళు చేసుకునే పండగలకు వాళ్ళు పెట్టుకునే డబ్బుకు మనాజమాయిషి ఏంటి ఇక్కడ వద్దు వాళ్ళ పరిపాలన వాళ్లే కొనసాగించాలనేటువంటి ఉద్దేశంతో అవి ఎండోమెంట్ నుంచి తొలగించడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు వాళ్ళకి ఇప్పటికి కూడా మా వైశ్య కమ్యూనిటీ ఎవరు కూడా మర్చిపోలేదు ఈరోజు కూడా ఆయన చెప్పిన ప్రతి మాట గుర్తుపెట్టుకున్నారు ఆయనకు సదా మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం ఇప్పటికి కూడా అటువంటిది ఈరోజు వచ్చి ఇన్ని ఏళ్ళ నుంచి లేనిది ఇప్పుడు గత రెండు వేల పద్నాలుగు వరకు మీరు పరిపాలన చేశారు కదా అప్పుడేమో ఆత్మార్పణ దినోత్సవం మీ అందరికి ఎవరికి గుర్తు రాలేదా కాకపోతే ఇప్పుడు జగన్ రెడ్డి హవా జరుగుతూ ఉంది జగన్ రెడ్డి ఇచ్చిన పథకాలు మనం ఇవ్వలేము జగన్ రెడ్డి ఈ ఎలక్షన్లో కూడా అత్యధిక మెదాటితో గెలుస్తారు యొక్క మీరు ఒక ఆలోచనతో ఆయనను రానికుండా ఉండాలంటే చెడు ఆలోచనతోటి కొత్త కొత్త పథకాలు మీరేం చేస్తారు అసలు ఆత్మార్పణ దినోత్సవం ఆత్మార్పణ దినోత్సవం చేయాలంటే గవర్నమెంట్ లేకపోవాలంటే మళ్ళీ మా దేవాలన్నీ కూడా మీరు ఎండోమెంటులకు తీసేసుకోవాలా ఎండోమెంట్లో ఉండేటువంటి పరిధిలో ఉండే దేవస్థానాలకే వచ్చి స్వయం స్వయం అవ్వ వచ్చి మీరు గవర్నమెంట్ పరంగా ఇచ్చేస్తారు అటువంటిది మేమెందుకు ఇస్తాం మీకు ఎండోమెంట్లోకి అవసరం లేదు మీ అవసరం లేదు మీ ఆత్మార్పత్రోత్సవాన్ని మీరు చేయాల్సిన అవసరం మాకైతే అసలు లేదు మీ మీ ఆలోచన ఏంటంటే మాకు తెలిసింది ఇప్పుడు మీరు కొన్ని అనవసరమైనటువంటి పథకాలు డెబ్బై ఏడు లక్ష డెబ్బై ఏడు వేల కోట్ల ఎంతో మన జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెడతా ఉంటే దాన్ని మీరు ఎంతోమంది నానా విధాలు కామెంట్ చేశారు ఇప్పుడు మీరు కోటి ఇరవై ఆరు లక్షలు ఎంతో మీరు అనౌన్స్మెంట్ చేస్తారు మొత్తం పథకాలన్నీ అవి ఉపయోగపడని పథకాలు ఎలా చేస్తారు జగన్మోహన్ రెడ్డికే చేయలేనన్న వ్యక్తులు మీరు ఎలా చేస్తారు ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఇటువంటి వైశ్య కమ్యూనిటీకి సంబంధించిన దేవాలన్నీ మళ్ళీ మనం పరిధిలోకి తీసుకోవాలా ఆ వచ్చే డబ్బులు అన్ని ఇట్లా ఎదజల్లాలనేటువంటి ఉద్దేశంతో మీరు ఆత్మార్పణ అని అనౌన్స్ చేశారని అందరి వైశ్యులకు అర్థమైపోతుంది దయచేసి మీరు అటువంటి ఆలోచనలు మీరు మానుకోండి మీరు పదవలోకి వచ్చేది అంటూ ఉండదు మీరు పరిపాలన చేయలేరు ఇది సభాముఖంగా మీ ప్రెస్ ద్వారా మేము అందరికీ కూడా మీకు తెలియజేస్తున్నాం వైశ్య సోదరులందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు సదా కృతజ్ఞతగా ఉన్నారు ఎందుకంటే కొన్ని లక్షల మందికి ఇక్కడ కొంతమందికి వచ్చినాయి కొన్ని స్టేట్లలో నేను వైశ్య కార్పొరేషన్ స్టేట్ ఉన్నాను కాబట్టి నాకు తెలుస్తూ ఉంది కొన్ని లక్షల మంది లబ్ధి పొందారు ఆయన యొక్క ఇచ్చిన పథకాలలో అటువంటి ఆయనకు ఎప్పుడు కూడా ఆయన ఇచ్చిన దానికి అందరూ కూడా సదా కృతజ్ఞతగా ఉన్నారు మేమందరం కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకునేటువంటి ప్రయత్నంలోనే సెన్ పర్సెంట్ ఉన్నామని సభ మీకు తెలియజేస్తూ జయవాసవి మూడు రోజుల ముందు చంద్రబాబు నాయుడు ఒక మేనిఫెస్టోను విడుదల చేశాడు గతంలో రెండు వేల పద్నాలుగు కూడా ఇదే చంద్రబాబు నాయుడు మరియు ఇదే మన జనసేన పవన్ కళ్యాణ్తో ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది దాంతో కూడా ఆ మేనిఫెస్టో కూడా ఎన్నో పత్రాలను ఇచ్చాడు కానీ రెండు వేల పద్నాలుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న చంద్రబాబు నాయుడు ఆ మేనిఫెస్టో ఎన్ని చేశాడు అది గుర్తించాల్సిన చూసున్నాను ఎందుకంటే ఎన్నో మాటలు చెప్పినాడు కానీ దాంట్లో అర్థం కూడా దాన్ని చేయలేకపోయినాడు మేనిఫెస్టో చేయలేనాడు అలాగే ఈ మేనిఫెస్టోలో మా వయసులను తప్పుపుచ్చేదానికి మా అమ్మవారి ఆత్మ దినోత్సవాన్ని అతిదారదంగా చేస్తానని చెప్పేసి దాంట్లో తప్పుగా రాయడం జరిగింది దాన్ని చూస్తానే మా ఆర అత్యుత్సాహంతో వాళ్ళ సన్మానాలు చేయడాలు ప్రెస్ మీట్ పెట్టరాలు ఇవన్నీ చేస్తున్నారు ఇది చాలా తప్పు ఎందుకంటే మేనిఫెస్టోలు పెద్దస్తానే అయిపోదు ఆయన జలచాల మన జీవో తెచ్చినప్పుడు అప్పుడు దాని గురించి ఆలోచించండి అంతేగాని ఈరోజే భూజాలు తగ్గుతూ ఆ తర్వాత మన వైఎస్ రాజే దిగంజత ముఖ్యమంత్రి రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ప్రత్యేక అభిమానం కలిగి ఉన్నారు వాళ్ళు ఆరవయసులు ఎప్పుడు కూడా ప్రత్యేక పిస్తున్నారు వాళ్ళు ఎప్పుడు కూడా మనకు గతంలో మన అన్నీ కూడా ఎండోమెంట్ పరిధిలో కూడా ఉన్నాయి దాన్ని ఆరవేషన్లను సపరేట్ స్వయం ప్రతిపత్తితో చేసుకోవాలని చెప్పేసి దాన్ని తీసేసి చేయడం జరిగింది అలాగే రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ అప్పుడు జ మన జగన్ గారు నాలుగు ఎమ్మెల్యే సీట్లు వస్తే ఆ నాలుగు గెలిపించడం జరిగింది మనము దాంట్లో మన విజయవాడ పశ్చిమ నియోజక నియోజకవర్గం నుంచి వెల్లంపల్లి శ్రీనివాసాలను దేవాదాయ ధర్మాదాయ శాఖ కూడా నిర్వహించడం జరిగింది మంత్రిగా చేయడం జరిగింది అలాగే మన ఆరవేశ కార్పొరేషన్కు తుప్ప ప్రసాద్ని చైర్మన్ చేయిర్మన్ చేయడం జరిగింది అలాగే ఆర్టీఐ చైర్మన్గా మన రేపాల శ్రీనివాస్ గారిని ఏపీ ఎన్విరాన్మెంట్ చైర్మన్గా దుబ్బా చంద్రశేఖర్ గారిని అలాగే మన తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా చిప్పజిరి ప్రసాద్ గారిని అలాగే మారుతి ప్రసాద్ దారి నిర్మించడం జరిగింది అలాగే నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ముత్వాల దర్త గారిని వుడా చైర్మన్గా మెట్టపల్లి రమేష్ గారిని నియమించడం జరిగింది ఇలా ఇంకా ఎన్నో కార్పొరేషన్ పదవులు కానీ ఎన్నో పదవులను మన ఆరోగ్యలు మన జగన్ గారు ఇచ్చారు